తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా తీసుకొస్తున్న నూతన రెవెన్యూ చట్టం భూమాతతోని రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా 70 లక్షల మంది రైతులకు న్యాయం జరుగుతుందని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, revenue శాఖ మంత్రి పొంగులేటి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మలతోనే పూర్వ వీఆర్ఓలకు సముచిత స్థానం దక్కుతుందని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరికె ఉపేంద్రరావు స్పష్టం చేశారు. బుధవారం KHAMMAM లో వీఆర్ఓల సంక్షేమ సంఘం రాష్ట్ర సమావేశం KHAMMAM జెడ్పీ సెంటర్లో జరిగింది. ఈ సందర్భంగా గరికె ఉపేంద్రరావు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో రైతులు వీఆర్ఓలు అరిగోస పడ్డారని గరికె ఉపేంద్రరావు గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా అశాస్త్రీయంగా తీసుకొచ్చిన మాయదారి ధరణి పోర్టల్తో రాష్ట్రంలోని 50 లక్షల మంది రైతులు బాధితులుగా మారిపోయారని అన్నారు. నాటి సీఎం కేసీఆర్ అహంకార ధోరణితో వీఆర్ఓల వ్యవస్థను రద్దు చేయడమే కాకుండా రాష్ట్రంలోనే 5139 మంది వీఆర్ఓలకు ఉద్యోగ భద్రత లేక తీవ్ర మానసిక వేదనతో 178 మంది వీఆర్ఓలు బలవన్ మరణాలు, మానసిక రుగ్మతలతో చనిపోయారని, ఇవన్నీ గత ప్రభుత్వం తీసుకున్న వీఆర్ఓల వ్యవస్థ రద్దు ఫలితమేనని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గరికె ఉపేంద్రరావు అన్నారు.
సమస్త ఎన్నికలను కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక శాంతియుత మార్గంలో, అది వార్డు మెంబరే కావచ్చు, సర్పంచే కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లాగే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, ఏ ఎలక్షన్ అయినా తీసుకోండి, గ్రామాల్లో ఎన్నికల్ని సజావుగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసేది మన ఒక్కరే తప్ప ఇంకొకరు లేరు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, పోలీస్ డిపార్ట్మెంటే కావచ్చు, ఎన్ని రాజీ లేనటువంటి కృషితోటే సమస్త వీఆర్ఓలకు న్యాయం జరిగేంత వరకు కూడా నిష్క్రమించకుండా నిరంతరం శ్రమిస్తూ అందరి హక్కుల పరిరక్షణ కోసం కృషి చేయడానికి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకోవాలని ఈరోజు అందరినీ పిలవడం, ఈరోజు ప్లీనరీ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ కొంతమంది పదోన్నతులు వచ్చి వెళ్ళిపోతే, కొంతమంది ఈ సంఘ భారాన్ని మోయలేక తప్పటడుగులు వేస్తూ ఈ సంఘాన్ని ఇంకొకరి చేతిలో పెట్టి విలీనం చేయాలని వ్యూహంతో పోయి వారు అక్కడే స్టక్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చినటువంటి మరలా రెండో పిఆర్సీలో కూడా మరలా అందరికీ ఎస్జిటి స్కేల్ కావాలని చెప్పిన ప్రయత్నం చేశాము. అది కూడా ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి. వారు నివేదిక ఇచ్చే సందర్భంలో గత పాలకులు మన వ్యవస్థను రద్దు చేయడంతో అది కూడా విఫలం అయిపోయాం.
సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ 4.5 సంవత్సరాలుగా విఆర్ఓలు ఎంతో మనోవేదంతో ఆందోళనకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఈ 2-2.5 దశాబ్దాలుగా చేసిన సర్వీస్ మొత్తాన్ని కూడా కోల్పోయి ప్రమోషన్లు రాకుండా ఇబ్బంది పడి డీగ్రేడ్ చేయబడినటువంటి పోస్టులు అటెండర్ కానించి జీప్ డ్రైవరు, వంట కుక్కు, కామాటి, రికార్డు కీపరు, వార్డు అధికారి, అట్లాగే ఎబోవ్ క్యాడర్ లేనటువంటి సీనియర్ అసిస్టెంట్, సూపరింటెండెంట్ పోస్టులు కూడా మనం వేయడం జరిగింది. ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు కాకుండా ఖాళీగా ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులో నియామకం చేయకుండా ప్రభుత్వం ఒక అశాస్త్రీయమైన పని విధానాన్ని తీసుకొచ్చి మనల్ని వేసి మన యొక్క ఆలనా పాలన లేకుండా మన గురించి ఎవరు కూడా కనీసం మాట్లాడకుండా మనం చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నిజంగా మనందరం కూడా చాలా ధైర్యవంతులుగా నేను గర్వపడుతూ ఉన్నా, చైతన్యవంతులుగా గర్వపడుతూ ఉన్నా. ఒక ప్రభుత్వం, ప్రభుత్వాధినేత, గ్రామస్థాయి అధికారులు ఒక తీవ్రవాదుల కంటే ఎక్కువగా మన మీద దాడి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎంత దౌర్భాగ్యం మనం చూడండి. మనం చేసిన తప్పేం లేదు. ప్రభుత్వం చట్టసభల్లో తయారు చేసినటువంటి ప్రజల కోసం చేసినటువంటి చట్టాలని గ్రామ స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తాం. గౌరవ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పుల్ని గ్రామ స్థాయిలో అమలు చేస్తాం. రెవెన్యూకి సంబంధించిన 130కి పైగా ఉన్న రెవెన్యూ చట్టాలని గ్రామ స్థాయిలో అమలు చేస్తాం. ప్రజలు కరువు కాటకాలు వచ్చినప్పుడు, కష్టకాలాలు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రజలకు ఒక ప్రభుత్వ ఏజెంట్గా ఉండి ప్రజలకు నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవటమే కాకుండా జరిగిన నష్టాలని అంచనాలు రూపొందించి ప్రభుత్వానికి నివేదికలు కూడా సమర్పించే అత్యంత కీలకమైన అధికారిగా మనం ఉన్నాం. ఈరోజు సంస్థ ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్న సంస్థ ఎన్నికలకు కావాల్సిన ఓటర్ అట్లాగే ప్రజల్లో ఆర్థిక తారతమ్యాలు లేకుండా సమాజ నిర్మాణం కోసం లబ్ధిదారుల ఎన్నిక ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం చేస్తాము.
అట్లా చూసుకుంటే ప్రతిదీ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, సంక్షేమ కార్యక్రమం కావచ్చు, అట్లాగే ప్రజల యొక్క చరస్థిరాస్తుల పరిరక్షణే కావచ్చు, ప్రభుత్వం యొక్క ప్రభుత్వ భూములే కావచ్చు, అట్లాగే ప్రభుత్వ ఆస్తులే కావచ్చు, వీటన్నిటికి కూడా లెక్కలు నిర్వహించి శాస్త్రీయంగా రికార్డుయుక్తంగా భద్రపరిచి ప్రజలకు కావాల్సినటువంటి ధృవీకరణలు కూడా సిఫారసు చేసేది మనమే. గ్రామ స్థాయి నుండి మొదలు పెట్టుకుంటే తహసీల్దారు, RDO, tahsildar, collector, CCLA, principal secretary, chief secretary, revenue minister, CM వరకు కూడా కేవలం గ్రామ స్థాయి అధికారుల మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటారు. గ్రామ స్థాయిలో ఇచ్చిన నివేదికలే రాష్ట్ర
వారందరూ కలిసి వచ్చే విధంగానే హక్కుల పరిరక్షణ కోసం కార్యాచరణ ఉంటుంది. వారందరూ మన సంఘంలో సభ్యులుగా చేరేంత వరకు కూడా, చేరిన తర్వాత కూడా ఒక ఐక్యంగా ఉండి ఐక్య కార్యాచరణ ద్వారానే అందరి అభిప్రాయం మేరకే ఒక చట్టబద్ధతగా ఒక ప్రజాస్వామ్యయుతమైన కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతూ ఒక బలమైన శక్తిగా రూపాంతరం చేస్తూ వ్యవస్థను కాపాడుకోవడం కోసమే ఈ ఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. అందుకని మన సంఘ నిర్మాణం అంచెలంచెల వ్యవస్థగా మండల స్థాయి, డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కమిటీలుగా మన సంక్షేమ సంఘాలు ఉంటాయి. మొదటిగా ప్రాథమికంగా సభ్యత్వం తీసుకున్న ప్రతి సభ్యుడు ఈ సంఘంలో మెంబర్గా ఉంటారు. సభ్యుడు తన విధిగా సంవత్సరం యొక్క సభ్యత్వాన్ని, చందాన్ని కూడా విధిగా ఇచ్చి ఇందులో భాగస్వాములై వారు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఇందులో నాయకత్వ బాధ్యతలు కూడా తీసుకొని మన కోసం మనం చేసుకుంటూ మన నమ్మే సంఘం.
అట్లాగే 10th చదువుకున్న వారికి, ఇంటర్ చదువుకున్న వారికి, డిగ్రీ, పీజీలు, ఇంజనీరింగ్ చేసిన వారికి కూడా రికార్డేషన్ స్కేల్ వేతనాలు ఉంటే అందరికీ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ వేతనాలు తీసుకురావడం సంక్షేమ సంఘం యొక్క గొప్ప విజయంగా మనం భావించవచ్చు. అట్లాగే ఇప్పుడు కూడా మరలా నూతన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఈ రాష్ట్రంలో గౌరవ పెద్దలు ఉద్యోగ ఉపాధ్యాయ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పెన్షన్ కార్మిక సంఘాల జేఏసీ చైర్మన్, రెవెన్యూ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ గౌరవనీయులు లచ్చిరెడ్డి గారి నేతృత్వంలో మరలా మన సంఘం యొక్క విశిష్టమైన కృషితోటే ఈ వ్యవస్థను తీసుకురావడానికి వ్యూహాత్మకంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది.
అందరినీ ఏకతాటిగా ఉంచినటువంటి ఘనత మీ అందరిది. అందుకు నేను చాలా సంతోషపడుతా ఉన్నాను. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను బెడ్ మీద పడుకొని కూడా కొన్ని సూచనలు చేస్తే అద్భుతంగా ఆ సూచనలు కూడా అమలు చేసి విఆర్ఓలందరికీ వెన్నుదన్నుగా ఉన్నందుకు, వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా చేసినందుకు, సంఘం పట్ల ఒక విశ్వాసాన్ని మెండైన విశ్వాసంగా, బలమైన విశ్వాసంగా ఉంచడానికి మీరు చేసినటువంటి కృషికి మీకు విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందుకే సోదర సోదరిమణులు.